నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లమ్మా అనే పాట ఇక మీద అన్నయ్యలు పాడలేరేమో. ఎందుకంటే షూ, హై హీల్స్ వాడకం వల్ల చెల్లెమ్మల పాదాలు కుచించుకుపోతున్నాయి. ఈ పాదం చూడండి, ఇది చెప్పులు వేసుకొని మారుమూల గిరిజన తెగలకు చెందిన వ్యక్తిది. వారి కాళ్ళు వేలు ఎలా వెడల్పుగా ఉన్నాయో గమనించారా? ఇప్పుడు మీ పాదాలను పోల్చి చూసుకోండి. నలిగిపోయినట్లు, నొక్కబడి, బనియన్స్ వంటి సమస్యలతో బలహీనంగా మారిపోయాయి. ఇలా ఎందుకు జరిగింది? పంతొమ్మిది వందల ఐదులో అమెరికన్ జర్నల్ ఆఫ్ ఆర్థోపెడిక్ సర్జరీలో ప్రచురితమైన ఒక ముఖ్యమైన అధ్యయనంలో డాక్టర్ ఫిల్ హాఫ్మన్ ఒక ఆసక్తికరమైన విషయం గుర్తించారు. చెప్పులు లేకుండా నడిచేవారికి మరియు జీవితాంతం చెప్పులు ధరించే వారి కాళ్ళను పోల్చి చూశారు. చెప్పులు లేని వారి కాళ్ళు స్వేచ్ఛగా విస్తరించిన వేళ్లతో బలంగా ఆరోగ్యంగా ఉన్నాయని, అయితే చెప్పులు వేసుకునే వాళ్ళ కాళ్ళు బలహీనంగా మారి వంకరగా అనేక సమస్యలతో బాధపడుతున్నాయని తేలింది. ఆధునిక చెప్పులు మన పాదాల స్వాభావిక ఆకృతిని నాశనం చేస్తున్నాయి. వాటి ఇరుకైన టో బాక్స్లు మరియు మందపాటి సోల్స్ మన పాదాలను బంధించి ప్రకృతి సహజంగా కదలకుండా చేస్తాయి. ఇవి క్రమంగా కాళ్ళ బలహీనతకు దారితీస్తుంది. కాబట్టి మీకు చెప్పులు లేని గిరిజన తెగ సభ్యుల ఆరోగ్యకరమైన పాదాలు కావాలంటే సౌకర్యవంతమైన వెడల్పైన టో బాక్స్ ఉన్న మెత్తని సోల్ గల చెప్పులు ఎంచుకోండి. అప్పుడు మీ వేలు తిరిగి సహజంగా విస్తరించగలవు.